Welcome to Namsari. ఈరోజు నేను గోధుమ పిండి biscuits మంచి క్రంచీగా చాలా బాగా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి ఈవినింగ్ టైం ఇలాగా స్నాక్స్ చేసి పెట్టినామంటే, లేదా మనం పిల్లలకి బాక్స్కైనా క్యారియర్కైనా కానీ పెట్టి పంపించవచ్చు. స్నాక్స్ టైంలో తినడానికి చాలా బాగుంటాయి. మనం ఒక్క నెల రోజుల పాటు నిల్వ ఉంచుకోవచ్చు. మరి ఎందుకు నేను ఒక అరకప్పు చక్కెర, అలాగే రెండు ఇలాచి, కొబ్బరి ముక్కలు, కొబ్బరి స్వీట్గా ఉండేటువంటి కొబ్బరి తీసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకుంటాను. గోధుమ పిండి కూడా మనం గోధుమలు ఆడించుకొచ్చినటువంటి పిండి, అలాగే ఒక అరకప్పు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ వేసుకున్న, కొద్దిగా సోంపు వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకున్నటువంటి చక్కెర మొత్తం అంతా వేసేసుకుంటున్నా. అంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలాగ మిక్స్ చేసేసుకొని ఇందులోకి ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి వేసుకొని నెయ్యి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు ఒకవేళ నెయ్యి లేకుండా ఉంటే మనం ఇంట్లో వాడేటువంటి నూనె ఏదైనా కూడా వేసుకోవచ్చు. ఇలాగ మొత్తం వేసేసుకొని మనం ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనం పిండి బాగా గట్టిగా కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ కూడా ఎక్కువగా పట్టవు, ఎందుకంటే మనకి ఇందులో చక్కెర ఉంది కాబట్టి వాటర్ తక్కువగా పడతాయి. కాబట్టి చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని బాగా గట్టిగా కలుపుకోవాలి. చూడండి, మామూలు చపాతి పిండిలా కాకుండా ఇంకా గట్టిగా వచ్చేలాగా కలుపుకొని ఈ పిండిని ఒక్క పది నిమిషాలు మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. రవ్వ మెత్తబడడం కోసం మనం చూడండి ఇలాగ గట్టిగా ఉంది, మూత పెట్టినాను. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నా. ఇప్పుడు మరొక్కసారి బాగా కలిపేసుకొని మనం ఇప్పుడు ఇందులో నుంచి కొద్ది కొద్దిగా చపాతి పిండిలాగా తీసుకొని మనం చపాతి పిండిలాగా ఒత్తుకోవడమే. నేనైతే ఇక్కడ మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియంగా చేసుకున్నా. చూడండి, ఈ మందంతోనే చేసుకున్నా నేను, మరీ ఎక్కువ మందం కాకుండా. ఎక్కువ మందం చేసుకుంటే లోపల పచ్చిగా ఉంటుంది అనేసి నేను ఈ రకంగానే కట్ చేసుకుంటాను. చూడండి, ఈ మందంతోనే చేసుకుని ఇలాగ నాకు నచ్చిన షేప్లో ఏదో ఒక షేప్లో చూడండి, ఇలాగ డైమండ్ షేప్లో కట్ చేసుకున్న కట్ చేసుకొని మనం ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగా మిగిలినవన్నీ కూడా ఇలాగే మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఈ మందంతో అయితే మనకి లోపల కూడా బాగా కాలుతుంది, క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఆయిల్ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం biscuits వేసేయడమే. ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని మనం ఫ్రై చేసుకోవాలి ఒక్క రెండు మూడు నిమిషాలు. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత మనం ఇలాగ కదిలిస్తూ లో టు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి, మంచి కలర్ వచ్చేంత వరకు. అప్పుడే మనకి biscuits అనేటువంటివి క్రంచీగా లోపల వరకు కాలుతాయి, బాగా ఉంటాయి. లేదా మనం లోపల కాలలేదు అనుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. అందుకోసమే మనం లో ఫ్లేమ్లోనే ఇలాగా కాల్చుకోవాలి. చూడండి, కలర్ ఇప్పుడు ఇలాగా ఉన్నాయి. చల్లారిన తర్వాత ఇంకా నీకు మంచి కలర్ వస్తాయి. మిగిలినవన్నీ కూడా ఇలాగా ఫ్రై చేసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి మీరు కూడా. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ మంచి కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నేను పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి, కలర్ కూడా నీకు డిఫరెంట్గా అయిపోయినాయి. మనకి మంచి కలర్ లోపల వరకు కూడా బాగా కాలినాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్.